నమస్తే, welcome to G R Vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ఈరోజు మనం నాచారం ఆరవ డివిజన్లో ఉన్నాము. ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్, అదేవిధంగా T P C C labour cell vice president, ఆరవ నాచారం ఆరవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుల వారితో ఉన్నాము, మన వాసునూరి ప్రకాష్ రెడ్డి గారితో. నమస్తే సార్.
నమస్తే అండి.
ముఖ్యంగా సార్ చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల అమలులో ఇక్కడ అమలు చేయడంలో వైఫల్యం చెందిందని అటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు బీజేపీ అంటే ప్రతిపక్ష పార్టీలు పూర్తిగా ఆరోపిస్తున్నాయి. అది ఎంతవరకు వాస్తవం సార్?
మొదటగా మీ ఛానల్ వారికి అందరికీ కూడా మా నమస్కారాలు. మేము పదేళ్ళ పాలనలో టీఆర్ఎస్ చేసిన పాలన కన్నా ఈ రెండేళ్ళు మా రేవంత్ రెడ్డి గారి పాలనలో మా ఉప్పల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన మందమల్ల పరమేష్ రెడ్డి గారు అందించిన కార్యక్రమాల్లో మేము ఎంతో ముందుకు చురుగ్గా పోయినాము. ఆరు గ్యారంటీలో మేము ఇప్పుడు అన్నీ కూడా అమలు చేసుకుంటూ వచ్చినాం. ఇంకా ఒకటో రెండో ఉండయి మినహాయించి, అవి కూడా ఈ లోపలే మా సీఎం గారు చేస్తారని కూడా చెప్తున్నారు. ఇప్పుడు మేము ఎందరికో ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటుకు నా చేతుల పైనే కొన్ని వందల అప్లికేషన్లు తీసుకొని పోయి కాపురా మున్సిపాల్లో నిన్నలా మొన్న కూడా మా ఇంటి పక్కన వాళ్ళకు కూడా చేయించడం జరిగింది. చే మనం అప్లికేషన్ ఇచ్చిన ఇమ్మీడియట్లు టెన్ డేస్లోనే మాకు కరెంట్లో దాంట్లో రెండు వందల యూనిట్లు కనపడుతుంది. కాబట్టి మా కాంగ్రెస్ హయాంలో పేదలకు అనేది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ. ఇది ఈనాడు కాదు, ఆనాడు జవహర్లాల్ నెహ్రూ కానివ్వండి కూడా వస్తుంది. అదే పాలనలో మా రేవంత్ రెడ్డి గారు కూడా నడుస్తున్నారు. ఈ పొద్దు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ, ఇప్పుడు గుర్రపటెక్కి ఇంతకుముందు కూడా మేము రెండు పటేలగుంట చెరువు కానీ హెచ్ఎండి చెరువు కానీ మొత్తం క్లీన్ చేసినాం, మళ్ళా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈ పొద్దు రేపు మళ్ళీ దింపుతున్నాం. దాంట్లో మళ్ళా దింపి మళ్ళా మొత్తం గుర్రపటెక్క కూడా తీయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
ముఖ్యంగా హైదరాబాద్ కాబట్టి ఇప్పుడు నాచారం డివిజన్లో ఇక్కడ హైదరాబాద్ పూర్తి స్థాయిలో హైడ్రా పేరుతోటి ఈ విధంగా కబ్జాకు గురి ఏదైతే ఇప్పుడు పేదల ఇళ్ళను మాత్రమే కూల్చేస్తుంది, ఈ విధంగా అధికారుల ఇళ్లను మాత్రం ఇక్కడ ఏదైతే పదవులు ఉన్నారో ఇక్కడ సీఎం కాంగ్రెస్ పెద్దల ఇళ్లను మాత్రం వాళ్ళ జోలికి వెళ్ళట్లేదని ఆరోపణలు వస్తున్నాయి సార్.
లేదు లేదు, అది హైడ్రా చేసిండేది మేము గత కాలంలో కూడా పదిహేను ఏళ్ళప్పుడు కూడా చెప్పినాం, ప్రజలకు కూడా చెప్పినాం, ఇది కొనొద్దండి, ఇది చీటింగ్ చేసి ఆమె అమ్ముతుంది, మీరు ఆ మాయలో ఏదో ముప్పై వేలకో ఇరవై వేలకో యాభై వేలకో వస్తుందో ప్లాట్ అని మీరు కొంటున్నారు, కానీ దీన్ని ఎప్పటికైనా నష్టపోతారు.
ఓకే ఓకే
అది ఒక కంపెనీ, అది chemical factory, Hyderabad chemical factory అని ఫ్యాక్టరీ అది ల్యాండ్.
హ్మ్.
ఆ ల్యాండ్లో ఏమా కర్ణం పంతులు మనమరాలుండి ఆమె ఏదో నాకు ఈ సర్వేలో వస్తుంది, ఆ సర్వేలో వస్తుంది, ఆమె సర్వే చేయించుకోకన్నా, ఆమె సర్వే చూపించకన్నా ప్రజల దగ్గర పైసలు తన్నుకోవడానికి ఆమె పైన కూడా ఎన్నో కేసులు అయినాయి. జైలుకు పోయి వచ్చింది ఆమె, రెండు మూడు నెలలు జైల్లో ఉండి వచ్చింది. అటువంటి వీళ్ళు ప్రజలు ఎంత చెప్పినా కూడా వినకన్నా కూడా మోసపోయి ఆమె చేతులు ఇరికి ఆ మాటలకి వీళ్ళంతా ఇదైపోయి ఆడ ప్లాట్లో యాభై గజాలు వంద గజాలు కొనడం జరిగింది. అది వాళ్ళు ఏం చేసినారు, వాళ్ళు ఇప్పుడు కంపెనీ వాళ్ళు సర్వే చేసుకొని వాళ్ళ సర్వే ప్రకారం కూలగొట్టినారు అంతే. ఇంకా కొన్ని మేము పోయిన దానికే పరమేశ్వర్ గారు ఇమ్మీడియట్గా ఫోన్ చేసి హైదరాబాద్కి ఫోన్ చేసి వాళ్ళంతా గరీబ్ వాళ్ళు, వాళ్ళు నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టి కట్టుకున్నారు, ఆమె తప్పు చేసి వీళ్ళు బలి అయిపోయినారు. ఇటువంటి లీడర్లు కొంతమంది వాళ్ళ పబ్బం గురించి రెండు వందల గజాలు ఒక్కొక్క లీడర్కు రెండు వందల గజాలు మూడు వందల గజాలు ఆమె ఫ్రీగా రాయిచ్చి వీళ్ళందరినీ తీసుకొచ్చి దాంట్లో ఆ కుంపట్లో పెట్టి అందరిని ఆగం చేసింది. ఈ లీడర్లు చెప్తే వింటారు కదా పబ్లిక్, పబ్లిక్ని తీసుకొచ్చి మీరు కొనండి రా మేముండామా ఆముండామా అని వాళ్ళకు వాళ్ళు కొనేసినారు పాపం.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ కంపెనీ రూల్ ప్రకారం కంపెనీ ఎంతవరకు ఉందో అంత సర్వే గవర్నమెంట్ సర్వే ప్రకారం వాళ్ళు తీసుకుంటామన్నారు. ఇంకా ఆడికి కూడా మేము దాదాపు వంద ఇండ్ల దాకా ఆపేసినాము. ఆపి వాళ్ళ రిక్వెస్ట్ చేసినాం, వాళ్ళు కూడా పెంచింగ్ వేసుకున్నారు. ఇంకా కొట్టేదేం ఉండదు. ఇంకా రుణాలు ఉంటే మొత్తం కంపెనీనే మొత్తానికి ఆమె అమ్మేస్తుండే. అంచెలు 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 అంచెలుగా ఎవరు అడిగితే వాళ్ళకి యాభై గజాలు వంద గజాలు ఐదు లక్షలు మూడు లక్షలు తీసుకోవాలి, కథం వేసుకోమని చెప్పాలి.
సార్, అదేవిధంగా ఇప్పుడు నూట యాభై హైదరాబాద్ పరిధి పరిధిలో జిహెచ్ఎంసీ పరిధిలో నూట యాభై డివిజన్లు ఉండే వాటిని మూడు వందలుగా విభజించింది ప్రస్తుతం ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. దానివల్ల అనేక సమస్యలు తలెత్తుతాయని చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే ఓటర్ల జాబితా కొంచెం సవరించాల్సి వస్తుంది అక్కడిక్కడ. అదేవిధంగా కొన్ని డివిజన్లు కూడా హైదరాబాద్ పరిధిలో ఒక వార్డులో డెబ్బై వేల మంది, ఒక వార్డులో ముప్పై వేల మంది ఆ విధంగా మార్చిరని చెప్పుకొస్తారు, ఆరోపణలు వస్తున్నాయి సార్. మీరు ఏ విధంగా చూస్తారు?
ఇది కరెక్టే. ఇప్పుడు ఇంతకుముందు మా వార్డులోనే దాదాపు డెబ్బై వేలు దగ్గర దగ్గర ఉండే, ఇప్పుడు రెండైనాయి కాబట్టి తగ్గినాయి. అదే నువ్వు కార్పొరేటర్ ఇప్పుడు ఇంతకుముందు బోడుప్పల్ ఉన్నది, పిరిజాదగూడ ఉన్నది, వీటికి పద్దెనిమిది వందలకు ఒక కార్పొరేటర్ ఉండే, రెండు వేల ఐదు వందలకు ఒక కార్పొరేటర్ ఉండే, మూడు వేలకు ఒక కార్పొరేటర్ ఉండే. అదే కార్పొరేటర్ పేరు మీద ఇక్కడ కార్పొరేటర్ డెబ్బై వేలు అరవై వేలు దాకా ఉండే. కాబట్టి డివైడ్ చేసిన డివైడ్ చేసిన దానికి ఇప్పుడు దీనికి ఇంకొకరికి అవకాశం వస్తుంది, ఒకరికి అవకాశం కోల్పోతుంది. ఏమంటే అప్పుడు బోడుప్పల్ ఏరియాలో ఒక పదిహేను మంది ఇరవై మంది ముప్పై మంది కార్పొరేటర్లు ఉండేటోళ్ళు. ఇప్పుడు దానికి ఒక్కడే ఉంటాడు, ఇద్దరు ఉంటారు. ఈడెందుకంటే హైదరాబాద్ సరౌండింగ్లో ఇప్పుడు పాత జిహెచ్ఎంసీ ప్రకారంగా తీసుకుంటే ఒక కార్పొరేటర్కు మినిమం యాభై వేల పైన ఓట్లు ఉండేది.
అదే నువ్వు పక్కన అవుట్స్కట్స్లో తీసుకుంటే పద్దెనిమిది వందలు కూడా ఉండేది. దానివల్ల ఈ బేస్ చేసుకుని వాళ్ళకు కూడా ఇరవై ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఓట్లు ఉన్నోనికే కార్పొరేటర్గా ఓట్లు డివైడ్ సవరించుకొని వాటి ఆ లెక్క ప్రకారము మూడు వందల కార్పొరేటర్లు చేసినారు. ఈ రోజు కాకపోతే రేపు పెరుగుతూనే ఉంటాయి కదా.
ఓకే. ఇది ప్రజలకు ఈ విధంగా దీనివల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశాలు వస్తున్నాయని చెప్పుకొస్తారు, ఆరోపిస్తారు.
ప్రజలకి ప్రజలకు అనేది ఎందుకు తలెత్తుతాయి? ప్రజలకు ఇప్పుడు ముప్పై మంది కార్పొరేటర్లు చేస్తే తలెత్తుతాయి. ఇద్దరు కార్పొరేటర్లు చేసినప్పుడు ఎందుకు తలెత్తుతాయి?
అంటే వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళాలి సమస్య వస్తే అనేది కన్ఫ్యూజ్ అయితే
ఎవరితే ఇద్దరే కదా ఉండారు. ఇప్పుడు బోడుప్పల్ మున్సిపల్ ఏరియాలో ఇద్దరు, పిర్జాదిగూడ మున్సిపల్ ఏరియాలో ఇద్దరు. ఇప్పుడు కార్పొరేటర్ అనేటోడు ఈ రోజుల్లో గుడ్డిగా చెప్పుకున్నవాడు ఈ నుండి ఆ గల్లీ వరకు, ఈ కార్పొరేటర్ ఈ నుండి ఈ గల్లీ వరకు అని అందరికీ తెలిసే పోతుంది. ఎవరి దగ్గరికి ఏం పోతారు? ఉన్న కార్పొరేటర్ ఇప్పుడు మనకు ఈ జూన్ ఉంది, మేయర్ ఉంది, తార్నాక పెడతారు. ఇప్పుడు నువ్వు మినీ ట్యాంక్ బండ్ కాడికి పోవాలనుకో హెడ్ ఆఫీస్కు నీకు గంట గంటన్నర పడుతుంది, ట్రాఫిక్ పడితే రెండు గంటలు కూడా పడుతుండే.
సార్ ఇప్పుడు ముఖ్యంగా ప్రస్తుతము ఇక్కడ నీ నీ నియోజకవర్గాన్ని చూసుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు. అయితే పైన ఇక్కడ లోకల్ ఇప్పుడు మీరు కాంగ్రెస్ కార్పొరేటర్ గిన, ఇంకా మీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా మీరు కాంగ్రెస్, మీరు ప్రజలకు మరి అనుకూలంగా ఉన్నాడా మీ ఎమ్మెల్యే? మీరు ఏదన్నా సమస్య ఉందని వెళ్తే ఇట్లా మీరు డైరెక్ట్ అతని ద్వారా వెళ్తారా, లేదా డైరెక్ట్ మీరు పైన ఆఫీసులకి వెళ్తారా ఏదన్నా సమస్య పరిష్కారం?
లేదు, ఈ ఎమ్మెల్యే ఉండేది మా నాచారం డివిజన్లో కార్పొరేటర్కి అనుకూలమే.
Okay
ఆయన కార్పొరేటర్ అంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అంటే కార్పొరేటర్, వీళ్ళిద్దరే పనికొస్తారు.
okay
ఎమ్మెల్యేతో మేము ఎప్పుడు పోనవసరం లేదు.
okay
మా గవర్నమెంట్లో మాకు ఇన్ఛార్జీగా మాకు పరమేశ్వర్ రెడ్డి గారికి ఇచ్చిన సీఎం ఆదేశాల మేరకు సుమారు ఇప్పటికే రెండు వందల యాభై కోట్లు నిధులు తీసుకొచ్చినాం ఈ ఉప్పల్ నియోజకవర్గానికి.
okay
ఈరోజు ఎమ్మెల్యేకి ఏం తీసుకొచ్చింది ఇంతవరకు డాకలా బోలా, ఆయన తెచ్చినట్లు ఎక్కడా లేదు. ప్రతి ఒక్కటి కూడా పరమేశ్వర్ రెడ్డి గారి ద్వారా ఆయన కొట్లాడి సీఎం దగ్గర పోయి ఎక్కడ ఏ నియోజకవర్గం లేనంత మన ఉప్పల్ నియోజకవర్గానికి సుమారు రెండు వందల యాభై కోట్లు పైన తేవడం జరిగింది.
ఓకే
ఉప్పల్ నీకు ఉప్పల్ నుండి నల్చెరువు పోయేది కొత్తగా వేసే ఫ్లైఓవర్కి రోడ్డు ఒకసారి ఎంపీగా ఉన్న మా రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి ఆశ్చర్యపోయినాడు, ఆ గుంతలు బావులు అవన్నీ చూసి. ఇప్పుడు మా గవర్నమెంట్ వస్తానే చూడిపో రోడ్డు ఎట్లయింది, ఫోర్ లైన్స్ రోడ్ లాగా అయిపోయింది, ఈ పక్క ఆ పక్క అంత నీట్గా చేసినాం.
okay
అదే ప్రకారంగా ఇప్పుడు నల్లచెరువులో కూడా ఇచ్చిన హామీ ప్రకారం నల్లచెరువులో వర్క్ జరుగుతుంది ఇప్పుడు, అది మొత్తం పూడిక తీస్తున్నారు.
okay.
అదే ప్రకారంగా ఇప్పుడు మా హెచ్ఎంటీకి ఒకసారి కూడా గుర్రపుడెక్క తీసేసినాం, పటేల్ గుంట తీసినాం. ఈ పొద్దు ఏ గల్లీ ఎక్కడ పోయినా సీసీ రోడ్డు కనపడుతుంది.
అంటే ఇంత ముందుకు బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి జరిగిందంటారు ఇక్కడ నా నాచారం డివిజన్లో, లేదంటే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరుగుతుందంటారు?
బీఆర్ఎస్ పాలనలో దోపిడీలకు దోసుకోవడానికే నాయకులు పనికొచ్చాయని బీఆర్ఎస్ పాలనలో చేసింది. ఇప్పుడు మాకేం ఇంత బడ్జెట్ ఎందుకు పెడతాం?
ఇప్పుడు ఆ రోజు అయిపోయిన పనులు మళ్ళీ మేము మళ్ళీ దాన్ని రీపెయింట్ చేసి తవ్వేసి మళ్ళీ వేస్తామా? ఏం కదా. ఇప్పుడు కూడా వాళ్ళ కార్పొరేటరే వాళ్ళ ఎమ్మెల్యేలే ఉండారు కదా పాలనలో. కాబట్టి వాళ్ళు ఆ రోజు చేయకపోవడంతో మేము ఇప్పుడు చేపిస్తున్నాం ప్రతి ఒక్కటి కూడా. అవి చేపిస్తూ మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కూడా మేము అమలు పరుచుకుంటూ పబ్లిక్లోకి తీసుకొని పోయి కూడా ఇప్పుడు అవి కూడా మేము పబ్లిక్ అడిగిన ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకు నాలుగు వాళ్ళకు తోచిన లీడర్లు వాళ్ళకు సహకరించి పనిచేస్తూనే ఉన్నాం.
Okay sir.
నేను కూడా ఇప్పుడు దాదాపు అంటే ముప్పై ఏళ్ళ రాజకీయం ఇక్కడ. ముప్పై ఏళ్ళ రాజకీయంలో నాచారం డివిజన్ అంటే ప్రకాష్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి అంటే కాంగ్రెస్ అన్నట్లుగా ఇక్కడ నడిపించినాం.
ఓకే సార్, ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మా gr vidhata ద్వారా మేము కొద్దిగా ఎంక్వైరీ చేసినాము. వాసునూరి ప్రకాష్ రెడ్డి సార్ దగ్గరికి అసలు అతను సమస్యల పరిష్కారం అతని వల్లనే అయితే ప్రజలు వాళ్ళంతల వాళ్ళు ఇష్టపూర్తిగా వచ్చి ఇక్కడ మళ్ళా సమస్యలు చెప్పుకొని వెళ్తుంటారు. ఈ విధంగా ఇక్కడ సమస్యల పరిష్కారంలో ముందంజలో ఉన్నారు. ఈ విధంగా ప్రజలకు సేవ చేయడంలో కూడా కరోనా టైం అయినా ఇక్కడ ప్రస్తుతం పరిస్థితుల మీద కూడా ఆయన కొట్లాడే వందల ముందు ముందంజలో ఉన్నారని కూడా అంటున్నారు. అదే ఎందుకు అసలు మీ దగ్గరికి ఎందుకు వస్తారు సార్ ఆ విధంగా?
అది మనము ఎట్లంటే వచ్చిన పబ్లిక్ వచ్చిన పబ్లిక్ న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. ఓ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది, వాళ్ళు వచ్చి అయ్యా నాకు ఇట్లా అన్యాయం జరిగింది, ఇట్లా నన్ను తీసుకొని పోయి మా కొడుకును అంటే, ఏ నువ్వు పో నేను చెప్తా అన్నాను. నేను డైరెక్ట్ పోయి కూర్చొని న్యాయం ఏంది అన్యాయం ఏంది తెలుసుకొని అధికారులకు వినయించి వాళ్ళ న్యాయం జరిగేట్టుగా చేసుకొని వస్తాం. ఓ మున్సిపల్ అధికారుల దగ్గరికి వస్తారు, అయ్యా మాకు ఇది కావాలి, అది లేదు, ఇది చేయలేదు అంటారు. వాళ్ళు ఏదో నువ్వు పో నేను మాట్లాడతా అని చెప్పేది ఉండదు మన దగ్గర. ఫస్ట్ కార్ ఎక్కండి, కార్లో తీసుకొని పోయి ఆఫీస్లో కూర్చొని పని చేయించుకొని వస్తా. అది వాళ్ళకి సాటిస్ఫై. ఒకరికి ఇద్దరికి నడిచిన తర్వాత అది వందల మందికి స్ప్రెడ్ అయిపోతుంది. పలానా తాగిపోతే న్యాయం జరుగుతుంది, పలానా తాగిపోతే మనకు మంచిగా ఇదవుతుంది, మనము ఏ పనైనా అక్కడ చేయగలడు అనేది ఉంటుంది. నేను ఆఫీస్ తీస్తే పొద్దున్న నుండి సాయంత్రం దాకా పోలీస్ స్టేషన్ మున్సిపల్ ఆఫీస్లో కూడా అంత జనం ఉండరు. అట్లా వస్తారు మన దగ్గరికి. వీళ్ళే కాక వీళ్ళ చుట్టాలు డిస్టిక్ల నుండి కూడా వచ్చి పంచాయతీలు చేయించుకొని పోతారు. ఇక్కడ ఎందుకు ఓ న్యాయ ప్రకారంగా మాట్లాడతారు. ఏదో మనము వచ్చిన ఒక వన్ సైడ్ మాట్లాడి ఒకని పైన దౌర్జన్యం చేయడం, ఒకని పైన ఏది చేసి ఉండదు. ఇరుపక్షాల సానుకూలంగా ఇద్దరికి నచ్చజెప్పి ఇద్దరికి ఒక వేలో తీసుకొచ్చి వాళ్ళకు న్యాయ ప్రకారంగా జరిగేట్టుగా వాళ్ళకు ఇద్దరూ సాటిస్ఫైడ్ చేస్తా కాబట్టి వాళ్ళకి నేనంటే అంత అభిమానం.
అంటే ఇప్పటి వరకు ఏ విధంగా పదవిని కూడా మీరు తీసుకోలేదు. వాళ్ళ పదవులు ఎలాంటివి లేకుండా కూడా ప్రజల సేవలో ముందంజలో ఉన్నారని, అసలు ఎందుకంత ప్రజల పట్ల ఆసక్తి అని?
ఎయిటీ నైన్ నుండి ఎయిటీ నైన్ నుండి టీడీపీ హయాంలో దేవేంద్ర గౌడ్ హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు నేను పేద ప్రజలకు ఎన్నో సేవలు చేసుకున్నాం. రంజాన్ పండుగ వస్తే ఓన్లీ మైనార్టీలకే ఆ గరీబోళ్ళు ఆ పూట ఆ పండగ రోజు మంచిగా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని పది కిలోల సన్న బియ్యము బట్టలు పంపిణీ చేసేటోడిని.
సంక్రాంతి వస్తే మా కార్యకర్తలకు దాదాపు నూట నూట ఇరవై ఎనిమిది మంది, నూట ముప్పై మందికి బట్టలు ఇచ్చేటోన్ని, కొత్త బట్టలు. అట్లా మాకు ఉగాది వస్తే మా తెలుగు మన తెలుగు సాంప్రదాయక ప్రకారంగా మన తెలుగు వాళ్లకు, తెలుగు మహిళలకు, తెలుగు అక్కా చెల్లెలకు అందరికీ కూడా పిలిచి వాళ్ళకు ఇంటింటికి చీరలు ఇచ్చేటోళ్ళం, బియ్యాలు పంచేటోళ్ళం. సావు అంటే వాళ్ళ ఇంటికాడికి పోయి నిలబడి మనకు తోచినంత సాయం చేసేటోళ్ళం.
ఓకే.
పెండ్లని వస్తే వాడు పెండ్లికి పోయి ఊరికే వచ్చేటోని కాదు. వాళ్ళు వస్తే నా ఇల్లు కడప దొక్కిపోతే వాడు నేను నిరాశ చెంది వచ్చినానని ఏ మానవుడు నా నాచారం డివిజన్లో ఇంతవరకు అనల. ప్రకాష్ రెడ్డి ఇంటికి పోయి నిలబడితే ఏదో ఒకటి ఇస్తాడు, ఏదో ఒకటి ఆయన తోచింది మనకు ఇచ్చి పంపిస్తాడనే నమ్మకం, ధైర్యం నా నాచారం డివిజన్ ప్రజలకు అందరికీ ఉంది.
సరే సార్, ఇప్పుడు ప్రస్తుతం ఇంకా రాబోయే కార్యక్రమాల్లో ఏ విధంగా మీరు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు? ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటారు సార్?
ఇప్పుడు నిర్వహించింది ఏముంది, ఇప్పుడు కాంగ్రెస్ హయాంలోనే కాదు, నా సొంత ఒపీనియన్స్లో కూడా కరోనా టైంలో నాకు ఏ నాయకుడు చెప్పాల. టీఆర్ఎస్ వాళ్ళు దొడ్డి బియ్యం పంచి బస్తాల మీద చేయలేసుకొని ఫోటోలు దిగి పేపర్లో ఇచ్చుకున్నారు. అటువంటి అప్పుడు సన్న బియ్యం నలభై ఎనిమిది రూపాయలు కిలో బియ్యం అప్పట్లో నైన్టీన్ ట్వంటీలో.
ఓకే.
అప్పుడు ఆ టైంలో కూడా నేను సన్న బియ్యం తీసుకొచ్చి ప్రతి స్లమ్ములో ప్రతి కాలనీకి చింగం చెరువు తాండా కానీ, దుర్గానగర్ కానీ, బాబానగర్ కానీ, ఎరకల బస్తీ కానీ, అంబేద్కర్ నగర్ కానీ, ఎర్రగుంట కానీ, శ్రీరామ్ నగర్ కానీ, ఇందిరానగర్ కానీ, రాఘవేంద్ర నగర్ దాకా సన్న బియ్యం పంచినాం. సన్న బియ్యం పంచి రెండు టూ టైమ్స్ ఇచ్చినాం. టూ టైమ్స్ మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చుకుంటూ నా కార్యకర్తలు, నా ఎంబడి తిరిగే కార్యకర్తలు, కాంగ్రెస్ వాదిని జెండా పట్టుకొని ఇరవై నాలుగు గంటలు పనిచేసేటోళ్ళకు వాళ్ళకు రెండు సార్లు ఇరవై ఐదు కిలోలు ఇరవై ఐదు కిలోలు బియ్యాలు ఇచ్చి వాళ్ళు కూడా ఇంట్లో కూర్చోండి, మీరు బయట తిరగద్దండి, అనారోగ్యానికి గురవుతారు, కరోనా మంచిది కాదని చెప్పి ఇంటింటికి శానిటైజర్ కొట్టినోని నేను. ఇంటింటి కాలనీ కాలనీకి శానిటైజర్ కొట్టినోని. కరోనాకు భయపడలా నేను, నా ఫ్యామిలీ, నా పిల్లలతో సహా ప్రజల్లోకి పోయి పంచినాం. దేవుడు మాకు న్యాయం, మా ఇంట్లో ఎక్కడ కానీ అన్యాయం జరగకుండా చేశాడు. ఎందరో మా పక్కింటి వాళ్ళకి కరోనా వచ్చినా మాకు మటుకు న్యాయం చేసినాడు దేవుడు. మేము అదే ప్రజాసేవలో అదే ప్రజలకు న్యాయం చేయబట్టే మాకు కూడా న్యాయం జరిగిందని మేము ఎన్నోసార్లు అనుకుంటాం. లేకపోతే ఎందరికో మంచి మంచి వాళ్ళకు కరోనా సోకిపోయింది, అందరూ దేవుని చూసి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటప్పుడు కూడా మేము ప్రజాసేవ చేసినాం, పేద ప్రజలు ఎమ్మడున్నాం, పేదలకు అందించినాం. వాళ్ళ దీవెనే మాకు శ్రీరామ రక్షలాగా నిలబడి మాకు ఇంతవరకు కూడా నేను నా ఫ్యామిలీ ఈ రోజు కూడా నేను ఇన్ని ప్రజల గురించి నేను కష్టపడుతున్నా కూడా నాకు దేవుడు సహకరిస్తూనే ఉంటాడు. కానీ మా టీఆర్ఎస్ కార్పొరేటర్ లాగా చెప్పడం ఒకటి, చేయడం ఒకటి, అట్లా మా దగ్గర ఉండదు. చెప్పింది చేయాలి. ఈరోజు చేయలేదంటే నీ బస్తీలో అడుగే పెట్టాం, అయినాకనే నీ బస్తీలో అడుగు పెడతా. అంత జిజ్జు కూర్చొని అంత మొండిగా పని చేసుకున్నాను. టీఆర్ఎస్ హయాంలో కూడా నేను చేయరాని పనులు కూడా చేపించుకునే అధికారులతో నాకు.
ఓకే.
ఇప్పుడు మాకు అధికారం వచ్చిన ఈ రెండు సంవత్సరాలంటే మా ఇన్ఛార్జి పరమేష్ రెడ్డి గారు పోయి అడగడం ఆలస్యం. ఇమ్మీడియట్లీ అధికారులకు ఆదేశం ఇస్తాడు, ఇమ్మీడియట్లీ పలానా ప్రకాష్ రెడ్డి అని వస్తున్నాడు, మీరు ఈ పని చేసి పెట్టాలంటాడు. నేను పోతానే వాళ్ళు కూడా అధికారులు అంత గౌరవంగా రిసీవ్ చేసుకొని ఆ పని ఏముందో అది ముందు పని చేసి ప్రజలకు. మరి ఇప్పుడుండే కార్పొరేటర్ అప్పుడు కూడా మా కాంగ్రెస్లో గెలిచిన ఆయనే, మేమందరం సపోర్ట్ చేసిన వాళ్ళమే. సాయి శేఖర్ సిద్ధం దోమల పని యుద్ధం అని నినాదం మేమందరం నోరు తెరిచి అరిచిన వాళ్ళమే. ఇంతవరకు నువ్వు దోమలు ఏమి చేయలేకపోతే యుద్ధం పదేళ్ళు పడుతుందా చేయడానికి? ఒకప్పుడు ఏమన్నాడు, పటేల్ గుంటగా నిలబడి నేను ఇట్లా మీడియాకు వాయిస్ ఇస్తే, లేదు నేను పద్నాలుగు కోట్లు శాంక్షన్ అయిపోయింది, పటేల్ గుంట హెచ్ఎంటి చెరువు మొత్తం మినీ ట్యాంక్ బండ్ అవుతుంది, వాకింగ్ ట్రాక్ అవుతుంది, సుందరీకరణ అవుతుంది అన్నాడు. ఇంతవరకు కాదు. గవర్నమెంట్ బాయ్ అన్నీ బాయ్. నీ అధికారం కూడా రేపు వచ్చే ఐదో తారీఖు గురించి అది కూడా పోతుంది. ఇంకెప్పుడు చేస్తావు? ప్రజలకు మాట చెప్పినప్పుడు మాట పైన కట్టుబడి మాట పైన నిలబడి ప్రజలకు మనం ప్రజానాయకుడిగా నిలబడినప్పుడు ప్రజలకు చేయాలి. ఎవరిపైన అంటే వాళ్ళ పైన దురుసుగా ప్రవర్తించడం మాట్లాడడం అనేది కాదు. అదే ప్రజలు కూడా గమనిస్తుంటారు. ఈ వాయిస్ ఏంది, ఈయన మాట్లాడే విధాయకం ఏంది, వాళ్ళు అడిగింది ఏంది అనేది ఉంటుంది. అది ఇంపార్టెంట్ కాదు. నువ్వు పని చేయి, నువ్వు పని చేస్తూ ఉంటే నీ పాలన మంచిగా ఉంటే సచినంత కాలము కూడా నీ ఎంబడి ప్రజలు పలానా లీడరే నాకు కావాలని కోరుకుంటారు. మనం అట్లా చేయని పక్షాన్ని ఏమంటారంటే వాళ్ళు కూడా ఎక్కడ పెట్టాలో ఫుల్ స్టాప్ అక్కడ పెట్టేస్తారు.
అవును సార్. ఈ బీఆర్ఎస్ హయాంలో డబుల్ బెడ్రూమ్ల విషయంలో ఎంతో గోల్మాల్ జరిగి ఎవరైతే డబ్బులు తీసుకురో వాళ్ళకే కేటాయించారు.
చాలా
ఇంకా అందులో డబ్బులు తీసుకున్నా కూడా ఇప్పటికీ వాళ్ళకి ఇల్లు రాకుండా బాధితులు చాలామంది ఉన్నారు. ప్రస్తుతం ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం అందజేస్తుంది డబుల్ బెడ్రూమ్ పేరుతోటి.
ఇండ్లు
ఈ విధంగా సొంత జాగా ఉంటే ప్రభుత్వం ఆర్థిక సహాయం ఇస్తూ కట్టిస్తుంది. ఇక్కడ మీ పరిధిలో ఏమైనా నిర్వహిస్తారా సార్ అట్లా?
ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఇండ్లు శాంక్షన్ అయిన కొందరికి లెటర్లు ఇచ్చినారు, వాళ్ళు క్యాన్సిల్ చేసి మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చుకున్నారు. అటువంటి వాళ్ళు చాలామంది బాధ్యతలు ఉన్నారు. శాంక్షన్ అయి గవర్నమెంట్ తరపున ఆన్లైన్లో శాంక్షన్ అయిపోయి లెటర్లు వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళకి ఇల్లు రాకన్నా పోయింది.
అదే మన ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా అలాంటిదే నడుస్తుందా, ఎట్లుందని?
అట్లేం ఉండదు మన దగ్గర. మన దగ్గర ఇప్పుడు ప్రజాపాలనలో ఎట్లుందంటే, ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకు ఇప్పుడు అధికారులు వాళ్ళు అక్కడ కంప్యూటర్ ఏదైతే మెన్షన్ అయినాయో అవి వెరిఫికేషన్ చేసి ఎవరికి ఇల్లు ఉంది, ఎవరికి ఇల్లు లేదు అటువంటిది ఎంక్వైరీ చేసిన తర్వాతనే వాళ్ళకు అలర్ట్ చేస్తున్నారు. రెండోది, ఇంకా వంద గజాలు వంద దాకా ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు కూడా గవర్నమెంట్ ఆటోమేటిక్ ఇస్తానే ఉంది ఇప్పుడు.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకుంటామంటే ఐదు లక్షల రూపాయలు ఇప్పుడు గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది, మీరు కట్టుకోమని. ఎందరో కట్టుకున్నాం, మా వాచ్మ్యాన్ కూడా కట్టుకున్నాడు రీసెంట్లీ. ఇటువంటి కార్యక్రమాలు మన గవర్నమెంట్ వచ్చినాక పేదలకు మటుకు అనుకూలంగానే నడుస్తున్నాయి. కాకపోతే మనకు ఇప్పుడు ఏమంటే ప్రజాపాలనలో కార్పొరేటర్ ఎమ్మెల్యే గారు అయిపోయి మాకు కొన్ని అడ్డంకులు అవుతున్నాయి అంతేనని, ఈ ఏదో మాకు బలమైన నాయకుడు మాకు పరమేశ్వర్ రెడ్డి గారు ఉండబట్టి మాకు కొన్ని పనులు సాఫీగా జరిగిపోతున్నాయి. కొబ్బరికాయలు వాళ్ళు కొడతారు, శాంక్షన్ మేము చేపిస్తాం. మేము ఈ రోడ్డు శాంక్షన్ చేయించేది మేము, కొబ్బరికాయలు కొట్టేది వాళ్ళు. ఆ డ్రైనేజ్ శాంక్షన్ చేయించేది మేము, కొబ్బరికాయలు కొట్టేది వాళ్ళు. ఏమంటే ప్రజాపాలన ప్రజాప్రతినిధులు అని ఒక గుడ్డు గుర్తుగా ముద్ర ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నారు అంతేనని. ఈడ చేసే పాలన మొత్తం ఇదంతా అభివృద్ధి మొత్తం మా హయాంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సీఎం అయినాక పరమేశ్వర రెడ్డి గారు తెచ్చిన నిధులతోనే ఈడ రోడ్లు అభివృద్ధి అవుతున్నాయి, కమిటీ హాళ్ళు అవుతున్నాయి, ఈడ డ్రైనేజీలు అవుతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి చెందేది మా హయాంలోనే.
ఇవి మన వాసునూరి ప్రకాష్ రెడ్డి సార్ కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ప్రజాసేవలో నిమగ్నమై ఉన్న విశేషాలు చర్చించడం జరిగింది. చూస్తూనే ఉండండి G R Vidhata news. Thank you sir.
Okay, నమస్తే.